Hi friends, welcome to my channel. Meena నగల్ని తాకట్టు పెడుతూ శృతికి దొరికిపోయిన మనోజ్ ఊహించని నిర్ణయం తీసుకున్న సత్యం, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మనోజ్ ఫర్నిచర్ షాప్కి ఆఫీసర్లు అయితే వస్తారు. మీ షాపులో దొంగ నోట్లు ఉన్నాయని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అని అనగానే అప్పుడే మనోజ్ అయితే అలాంటివేవి కూడా మా షాపులో ఉండవు సార్, ఇప్పుడే ఒక అతను ఫర్నిచర్ కొని ఈ డబ్బులు ఇచ్చాడు అని డబ్బులైతే చూపిస్తాడు. ఇక ఆ డబ్బులు చూపించిన తర్వాత ఇవి దొంగ నోట్లు, వాళ్ళు మిమ్మల్ని మోసం చేశారు, వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి అని అంటూ ఉంటారు మనోజ్తో. అప్పుడే మనోజ్ అయితే పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చి నన్ను మోసం చేసి ఫర్నిచర్ అంతా కూడా తీసుకువెళ్ళిపోయారు సార్ అని మనోజ్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక మనోజ్ అన్న మాటలకి అసలు ఏం జరిగిందో క్లియర్గా చెప్పు అని అనగానే, చూడు ఎక్కడా కూడా బిజినెస్ ఆఫీసర్లు అనేవాళ్ళు ఉండరు, ఫర్నిచర్ షాప్కి రావడం ఏంటి, ఈ ఎక్కడో ఏదో తేడా జరిగింది అని అంటూ ఉంటే, నువ్వు రెండుసార్లు మోసపోయావు, నీ దగ్గర ఫర్నిచరు తీసుకువెళ్ళిపోయారు, వాళ్ళు ఇచ్చిన డబ్బులు కూడా మళ్ళీ వాళ్ళు తీసుకువెళ్ళిపోయారు, నువ్వు ఇలా రెండుసార్లు మోసపోయావు అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. ఇంత చదువు చదువుకున్నావు, ఆ మాత్రం నీకు తెలియలేదా? డిగ్రీల మీద డిగ్రీలు చదివానంటున్నావు కదా, ఆ మాత్రం తెలుసుకోలేకపోయావా అని అంటూ ఉంటే ఆ మాట విని అప్పుడే ఇంకా ఒక్కసారి మనోజ్ అయితే షాక్ అయిపోతూ, ఇప్పుడు ఈ విషయం రోహిణికి తెలిస్తే రోహిణి ఖచ్చితంగా నన్ను వదిలేసి వెళ్ళిపోతుంది, నీకు ఆ మాత్రం తెలియడం లేదా, ఇక నిన్ను భరించడం నా వల్ల కాదు, ఇక నీతో నేను కాపురం చెయ్యలేను అని రోహిణి ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం. అలాగే బాలు అయితే ఈ లక్షలు మింగేసినోడికి ఇక ఏ పని చేత కాదు, గుడి దగ్గర వీడు అడుక్కుంటమే అని బాలు తన మీద నిందలు వేయడం అన్నీ కూడా ఇక ఊహించేసుకుంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఇక ఊహించేసుకొని అమ్మో లేదు, ఇలా జరగడానికి వీల్లేదు, ఏదోటి చెయ్యాలి, ఏం చెయ్యాలి, ఇప్పుడు నన్ను ఎవరు కాపాడతారు అని అనుకుంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడు ఇక మనోజ్ అయితే ఇంటికైతే వెళ్తాడు. అలా ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక మీనా అయితే వంటగదిలో వంట చేసుకుంటూ ఉంటుంది. ఇక మ అక్కడికి శృతి అయితే వచ్చి, మీనా ఎన్ని రోజులైనా ఆ పసుపు తాడుతూ ఉంటావు, అత్తయ్యని అడిగి ఆ తాళి తీసుకొని వేసుకోవచ్చు కదా అని శృతి అయితే చెప్తుంది. పర్లేదు శృతి, ఆయన తీసుకొచ్చినప్పుడే నేను నా మెడలో పుస్తెల తాడు వేసుకుంటాను అని చెప్తూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక రోహిణి కి చెప్పకుండా ఇప్పుడు నేను ఎలాగైనా సరే ఆ డబ్బులు తీసుకురావాలి, దానికి మా అమ్మని నేను బ్రతిమలాడాలి అని ప్రభావతి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా కూడా చెప్తాడు. అప్పుడే ఇక ప్రభావతి అయితే, ఎందుకురా ఇలా చేశావు, అసలు నీకు ఏ వ్యాపారం కూడా కలిసి రాదా, నిన్ను ప్రతిసారి ఏదో ఒక విషయంలో నేను కాపాడుకుంటూ అందరి దగ్గర నేను అవమానం పడుతూనే ఉన్నాను, మళ్ళీ నువ్వు ఎందుకు ఇలా చేశావని మనోజ్ని కొడుతుంది. అమ్మ నువ్వే నన్ను ఏదోలాగా రక్షించాలి, నువ్వే కాపాడాలి అని అంటూ ఉంటే ఆ మాట విని అప్పుడే ఇంకా ప్రభావతి అయితే, ఏం కాపాడాలరా, పాపం రోహిణి వాళ్ళ నాన్న అడిగి డబ్బులు తీసుకొచ్చింది, నువ్వు అది కూడా నిలబెట్టుకోలేకపోయావు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అదేనమ్మా నా భయం, ఇప్పుడు రోహిణికి ఈ విషయం తెలిస్తే తను ఖచ్చితంగా నన్ను వదిలేసి వెళ్ళిపోతుంది. రోహిణి నన్ను వదిలేసి వెళ్ళిపోతే నేను ఒంటరి వాడిని అయిపోతానమ్మా, ఏదో ఒక విధంగా నువ్వే నాకు దారి చూయించు, నాకు ఆ నాలుగు లక్షలు ఇప్పించు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడు ఇక ప్రభావతి, నాలుగు లక్షలు నేను ఎక్కడి నుంచి తీసుకురాన్రా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. మీనా నగలు నీ దగ్గరే ఉన్నాయి కదమ్మా, ఆ నగల్ని తాకట్టు పెట్టి ఆ డబ్బులు తీసుకొస్తాను, తర్వాత డబ్బులు వచ్చాక ఆ నగల్ని నీకే తీసుకొచ్చిస్తాను అని అంటూ ఉంటే, వామ్మో దాని నగల దాని నగలు తాకట్టు పెట్టావని తెలిస్తే ఇంట్లో నిన్ను నన్ను వేగనిస్తారా అని అడుగుతూ ఉంటే, ఎవరికి ఏమీ తెలీదమ్మా, ఆ మీనా బాలు తీసుకొచ్చే వరకు పుస్తెల తాడు వేసుకోనని చెప్పింది కదా, అలాంటప్పుడు ఇంకా తను ఎందుకు వేసుకుంటుంది, వేసుకోదు అని అంటూ ఉంటే ఆ మాట విని ప్రభావతి అయితే ఆలోచనలో పడుతుంది. అమ్మా రోహిణి ఇంట్లో నుంచి వెళ్ళిపోకూడదంటే నువ్వు నాకు ఈ సహాయం చేసి తీరాల్సిందే అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక ప్రభావతి అయితే గదిలోకి వెళ్ళి మీనా నగల్ని తీసి మనోజ్కి ఇస్తుంది. నువ్వు పది రోజుల్లో మళ్ళీ ఈ నగల్ని నాకు తీసుకొచ్చి ఇవ్వాలి, ఏం చేస్తావో నాకు తెలీదు అని అంటూ ఉంటే, సరే నేను తీసుకొచ్చి ఇస్తాను అని అంటూ ఉంటాడు మనోజ్. ఇక ఆ నగల్ని తీసుకొని మనోజ్ అయితే నగలు తాకట్టు పెట్టడానికి వెళ్తాడు. అలా మనోజ్ నగలు తాకట్టు పెట్టడానికి వెళ్ళినప్పుడు అటువైపుగా వెళ్తున్న శృతి అయితే ఇక మనోజ్నైతే చూస్తుంది. మనోజ్ని చూసి, ఇదేంటి మనోజ్ ఇక్కడున్నాడు, అసలు ఇక్కడికి ఎందుకు వచ్చాడు అని అనుకుంటూ చూస్తూ ఉండగా మనోజ్ అయితే నగలు తీస్తాడు. ఇక నగలు తీసి, ఇదిగోండి పుస్తెల తాడు, చెవి కమ్మలు అంటూ చూపిస్తూ ఉంటాడు వాళ్ళకి. అప్పుడే ఆ నగల్ని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది శృతి అయితే. ఇదేంటి మీనా నగల్ని తీసుకొచ్చి మనోజు తాకట్టు పెడుతున్నాడేంటి అని అక్కడే వీడియో అయితే తీస్తుంది. ఇక వీడియో తీసి వెంటనే ఇంటికైతే వస్తుంది. వచ్చిన తర్వాత అప్పుడే ఇక సత్యం దగ్గరికి వచ్చి, మావయ్య మనోజ్ ఏం చేశాడో మీకు తెలుసా, ఒకసారి చూడండి అని అంటూ వీడియోని చూపిస్తుంది. ఆ వీడియోని చూసి సత్యం షాక్ అయిపోతూ ఉంటాడు. మీనా నగల్ని తాకట్టు పెడుతున్నాడు మావయ్య అని అనగానే ఒక్కసారే సత్యం ప్రభ అంటూ గట్టిగా అరుస్తాడు. మీనా నగలు తీసుకురా అని అంటూ ఉంటాడు ప్రభావతిని. సత్యం అయితే మీనా నగలు ఇప్పుడెందుకండి అని తడబడిపోతూ టెన్షన్ పడుతూ ఉంటుంది ప్రభావతి. ఇక ప్రభావతి అలా టెన్షన్ పడుతూ ఉండగా అంటూ ఉంటాడు సత్యమైతే, ఏంటి ఎందుకు అలా టెన్షన్ పడుతున్నావు, చెప్పింది చెయ్యి అని అనగానే, అది కాదండి నేను చెప్పేది వినండి అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని అంటూ ఉంటాడు సత్యం, ఏంటే నీ మాట వినేది అని ప్రభావతి చంప పగలగొడతాడు. నగల్ని తీసుకువెళ్ళి నీ కొడుకుకి ఇచ్చి నువ్వు మళ్ళీ ఇప్పుడు టెన్షన్ పడుతున్నావు కదా నేను అడుగుతున్నానని, ఎందుకు మనోజ్కి ఆ నగలు ఇచ్చావు అని అడుగుతూ ఉంటాడు సత్యం. అప్పుడే ప్రభావతి అయితే జరిగిందంతా చెప్పడంతో, మీనా అంటే మీకెవ్వరికీ కూడా గిట్టదు, కానీ మీనా నగలు ఇప్పుడు మీకు అవసరానికి తాకట్టు పెట్టుకోవడానికి వచ్చాయా? ఆ రోజు మీనా నగలు వేసుకుందని నోటికొచ్చినట్లు మాట్లాడావు, ఎంత సిగ్గు లేకుండా మళ్ళీ నీ కొడుకు ఆ నగలు ఇచ్చావు, మనోజ్ విషయంలో ఇంత దిగజారిపోతున్నావేంటి అని అడుగుతూ ఉంటాడు సత్యమైతే. అప్పుడే ఇక మనోజ్ అయితే వస్తాడు. మనోజ్ రావడంతో ఇక మనోజ్ చంప కూడా పగలగొట్టి, బాలు మీనా అంటే మీకు పడదు కదా, మీనా నగల్ని తాకట్టు పెట్టుకుంటే కానీ ఇప్పుడు నీకు గతి లేదా అని అడుగుతూ ఉంటాడు. మీ ఆవిడ పాతిక లక్షలు తీసుకువచ్చినా చివరికి ఆ మీనా నగలే నీకు దారి చూపిస్తున్నాయా అని అడుగుతూ ఉంటే అప్పుడే అది కాదు నాన్న అని అంటూ ఉంటాడు సత్యం. నువ్వు ఇక దేనికి పని చేయవు, ముందు నుంచి బాలు అంటూనే ఉన్నాడు నువ్వు జీవితంలో పైకి రావు, అడుక్కు తింటావని, నీకు చివరికి మీ అమ్మకి నీకు అదే పరిస్థితి వస్తుంది అని సత్యం అయితే అంటూ ఉంటాడు. వెంటనే నువ్వు మీనా నగలు తీసుకొచ్చివ్వు, లేకపోతే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు అని అంటూ సత్యమైతే మనోజ్కి ప్రభావతికి షాక్ ఇస్తాడు. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.